Hi everyone, welcome to my channel AishuVenkatesh.
నేనేదో ఫస్ట్ టైం పొలంలో ఒక వీడియో తీద్దామని స్టార్ట్ చేశాను. హాయ్ హలో అన్నానే లేదు, అప్పుడే ఈ కొంగలు కొయ్ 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 అని అరుస్తుంది. వాటి అరుపులకి నేను ఆపేయాల్సి వచ్చింది తప్ప నేను ఒక మనిషి ఉన్నానని చెప్పి అవైతే ఏమాత్రం భయపడలేదు. ఈ కొంగల సౌండ్ విని మా అత్త దూరం నుంచి కొంగల్ని తరుము ఐషు అని చెప్పి గట్టిగా అరిచింది. నేను వాటిని అప్పటి నుంచి తరుముతూనే ఉన్నా. ఎంత అరిచినా కూడా అవి కొద్ది కూడా కదలట్లేదు. ఒక్కటి మాత్రం ఏదో నా సౌండ్కి భయపడి జస్ట్ అలా ముందుకు నడిచిందంతే. నేను అరిచే కొద్దీ అది ముందుకి వెనక్కి ర్యాంప్ వాక్ చేస్తుంది తప్ప అక్కడ నుంచి అది ఎగిరిపోవట్లేదు. ఇలా కాదని లాస్ట్ ఆయుధంగా నేను ఒక రాయి తీసి గట్టిగా విసిరాను. నేను అంత మంచి బౌలింగ్ ప్లేయర్ కాదు కాబట్టి ఏదో కొద్ది దూరం వెళ్ళి అది పడింది. గుడ్డి కన్నా మెల్ల మేలు అంటారు కదా, అలా అన్ని కాకపోయినా ఏదో ఒక రెండు పక్షులైనా అక్కడి నుంచి ఎగిరి వెళ్ళిపోయాయి. వీటిని అంత ఈజీగా తరమేయలేమని నాకు అర్థమైంది. సో మా అత్తకు చెప్దామని చెప్పి నేను అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. ఈ వరి వేసి 1 మంత్ అవుతుందంట. ఈ ప్రాసెస్ అంతా అయ్యేకి మనకు ఆల్మోస్ట్ 3 to 4 months పడుతుంది అంటున్నారు. సో చాలా కలర్ఫుల్గా ఉంది, అలాగే చాలా చల్లగా ఉంది ఈ ఏరియా అంతా కూడా. దాంతోపాటు ఈ నీళ్ళల్లో పురుగులు కప్పలు కూడా ఉంటాయంట. ఏవేవో సౌండ్లు అంతా కూడా వస్తున్నాయి. ఒడ్డు మీద జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాలి. దించిన తల ఎత్తకుండా మనం నడవాలి. అలా పైకి ఎత్తి మనం నడిచామనుకోండి మనమైతే బురదలో పడతాము. బురదలో పడకుండా నా తిప్పలేదో నేను పడుతూ జాగ్రత్తగా నడుచుకుంటూ వస్తున్నాను. లాస్ట్కి అయితే నేను మా మామని కనిపెట్టేశాను. అక్కడున్నారు చూసినారా, అదిగో అక్కడున్నారు. ఎవరో ఒకరు ఉండాలంట, లేకపోతే ఆ కొంగలంతా వచ్చి కూడా ఈ వరిని తొక్కేస్తాయంట. సో అందుకని ఎవరో ఒకరైతే ఇక్కడ కాపలాగా ఉంటారు. అలాగే మా పొలంలో చాలా మామిడి చెట్లు ఉన్నాయి. సో చూసారంటే ఇప్పుడు పూతకొచ్చింది, ఇప్పుడిప్పుడే పూతకు వస్తుంది. అరే రామ, ఇదేంటి ముట్టుకోగానే ఇలా రాలిపోతున్నాయి. ఈ పూతలన్నీ రాలగొట్టేస్తున్నాను. ఇవి మనకి పండ్లు అవ్వడానికి ఆల్మోస్ట్ జూన్ కంతా మనకి మామిడి పండ్లు అయితే రెడీ అయిపోతాయి. అలాగే ఇక్కడ చెట్టు కింద చూసినట్టయితే 2 ఆవులు ఉన్నాయి, బాగా రెస్ట్ తీసుకుంటున్నాయి. పాపం అవి మాత్రం ఎంతసేపు అని మేస్తాయి ఎండలో, అవి రిలాక్స్ అవుతున్నాయి. మా అత్తగారి ఇంట్లో ఆవు పాలకి కొదవే లేదు. నేను వచ్చినప్పుడల్లా ఇక్కడ నుంచి పెద్ద బాటిల్కి నేను పాలని తీసుకెళ్ళిపోతూ ఉంటాను. మా పిల్లల్ని అత్త దగ్గర వదిలేసి వచ్చాను, వెళ్ళి చూద్దాము వాళ్ళు ఏం అల్లరి చేస్తున్నారు. చూసారా, మా అత్త ఏమో బిజీగా బట్టలు ఉతుకుతుంది, మా పాప ఏమో చాలా బిజీగా ఆడుకుంటా ఉంది. మా అత్త వాళ్ళు చాలా వరకు పొలం దగ్గరే వచ్చి బట్టలు ఉతుక్కుంటారు. ఇక్కడైతే మనకి ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ యూస్ చేసుకోవచ్చు. సో పల్లెల్లో తెలిసిందే కదా, వాటర్ ప్రాబ్లం ఎంతో కొంత ఉంటుంది. సో అందుకని వాళ్ళు ఇక్కడికి వచ్చి బట్టలు అయితే ఉతుకుతూ ఉంటారంట. ఈ పురుగు చూసారు కదా, ఈ పురుగు అంటే నాకు చాలా భయము. చిన్నప్పుడు మా అమ్మ చెప్పేది ఈ పురుగు చెవులోకి వెళ్ళిపోయేదంట. అప్పటి నుంచి నాకు ఈ పురుగు అంటే చాలా భయము. దగ్గరికి వచ్చింది అనుకోండి 2 చెవులు మూసేసుకుంటాను. ఇలా నా భయాన్ని నేను మా పాపకు కూడా ఎక్కిచ్చేసాను. ఈ పురుగు ఆడొస్తుందంటే మా పాప ఇక్కడ చెవులు మూసుకొని గట్టిగా అరిచేస్తుంది. సో చాలాసేపటి తర్వాత మా మామ అయితే మా దగ్గరికి చేరుకున్నాడు. మా ఇద్దరు పిల్లల్ని కూడా మా మామ ఆడిపిస్తూ ఉన్నాడు. ఈలోగా మా అత్త ఉతికిన బట్టల్ని అన్నిటినీ కూడా ఇక్కడ కింద ఆరేసింది. ఇలా ఆరేసిన బట్టలు ఆడుకోవడానికి ఏమోనని మా ఇద్దరు పిల్లలు కూడా ఆ బట్టల మీద ఎక్కి తొక్కేస్తున్నారు.
ఇలాగే ఒకసారి మా అత్తయ్య మా పిల్లల బట్టల్ని కూడా ఇక్కడే ఉతికి ఆరేసి తీసుకొచ్చింది. అలా తెచ్చిన బట్టల్ని మడత పెడదామని చెప్పి మా పాప షర్ట్ని ఒకటి మడత పెడుతూ ఉండగా నాకు ముళ్ళు గుచ్చుకుంది. ఏంటా అని ఆ షర్ట్ని తిరిగేసి చూస్తే గడ్డిలో ఉండే ముళ్ళంతా ఆ షర్ట్కే ఉందనమాట. పోనీలే అని చెప్పి ఆ బట్టల్ని బాగా ఇదిలిచ్చేసి మడత పెట్టి పెట్టేశాను. ఈ బట్టలు ఆరేలాగా కాసేపు రిలాక్స్ అవుదామని చెప్పి నేను కిందకు వచ్చున్నాను. తీరా చూస్తే పక్కనే ఇలాంటి చాలా చెట్లు ఉన్నాయన్నమాట. ఇవి ఏందో పట్టుకుంటే చాలు ఇలా క్లోజ్ అయిపోతున్నాయి.
ఇప్పుడు 2-3
ఇలాంటివి నేను టీవీలో అయితే చాలా చూసాను కానీ బట్ ఇక్కడ చూడటం నేను ఇదే ఫస్ట్ టైము. దీన్ని ముట్టుకుంటే చాలు అలా మూసుకుపోతున్నాయి. చెట్లకు ప్రాణాలు ఉంటాయి అనేది నేను ఈ చెట్లను చూస్తే నాకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇలా టచ్ చేస్తే క్లోజ్ అయ్యే ప్లాంట్స్ చాలా ఉన్నాయి. దాంట్లో ఇదొక రకము.
ఏమమ్మా దాని పేరు? ముడుపు దామరా.
ఈ మొక్క పేరు ఏమని మా మామని అడిగితే ముడుపు తామర అని చెప్పారు. వీటితో ఆడుకోవడం చాలా సరదాగా ఉంది. కాకపోతే ఆ కొమ్మలకి ముళ్ళు ఉండడంతో అవి గుచ్చుకుంటున్నాయి. మా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఏమన్నా తిననరా అంటే తినరు, కానీ బయటకు వచ్చినప్పుడు మాత్రం భలే ఆకలిస్తుంటాయి వాళ్ళకి. మా మామ వచ్చిన దగ్గర నుంచి పిల్లలకి ఏదో ఒకటి తినిపిస్తూనే ఉన్నాడు. ఇంకా నాకు పనుంది మీరే తినండి అని చెప్పి మా వాడు చేతిలో పెట్టేసి మా మామ వెళ్ళిపోతున్నారు. మా పాప తిన్నంతసేపు తిని అరిగించుకోవడానికి ఇప్పుడు తాత దగ్గరికి వెళ్దాం పద మమ్మీ అని చెప్పి నన్ను పిలుచుకుపోతుంది. ఇంకా చేసేదేం లేక బాబుని ఎత్తుకొని నేను కూడా పాప వెనకాలే నడుచుకుంటూ వెళ్తున్నాను.
ఎవరన్నా ఫోన్ చూస్తా వెళ్తేరనుకో బ్రిడ్జ్ కింద పడిపోతారు, తలకాయలు పలిగిపోతుంది.
పో పో, చూసి నువ్వు జాగ్రత్తగా దాటు, మెల్లగా మెల్లగా దాటు దాటు.
దీన్ని పట్టుకొని మెల్లగా దుంకాల.
అబ్బా,
ఈ ఒడ్డు పైన ఎవరినో ఫోన్ చూసుకుంటూ నడుచుకుంటూ వచ్చారనుకో జారి కింద పడతారు, తల తగులుతుంది అని అంటోంది.
చూడు మొత్తం నాటేస్తుంది. ఈ లైన్ అంతా నాదే, ఈ లైన్ అంతా, ఈ లైన్ అక్కడ కొంచెం నాటేస్తేనే ఇక్కడ లైన్గా నాటుకుంటా ఉంటే
ఎవరు నువ్వు నాటావా? అవునా?
ఇక్కడ లైన్గా నాటేసి ఇక్కడ ఇట్లా నాటేసి అద్దాల్లాగా చేసేస్తుంది.
ఓకే.
మళ్ళీ
ఈ వరి నాటేటప్పుడు మా పాప కూడా కొన్ని నాటింది, అదే చూపిస్తూ ఉంది. సో ఇది చూపించిందిగా ఇందాక, ఆ ఏరియా నుంచి ఆ లైన్గా నాటిందంట. అది వచ్చి గొప్పగా చెప్పుకుంటా ఉంది, నేను కూడా నాటాను అని చెప్పి. నేను అప్పుడప్పుడు వస్తుంటాను కానీ ఇలా పొలంలోకి మా పాప అయితే తరచుగా వస్తూ ఉంటుంది మా అత్తతో పాటు. చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది ఇక్కడికి వచ్చిందంటే. ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి అక్కడ నాటాను, ఇక్కడ నాటాను, ఆడ నాటాను అని చెప్పి పొలమంతా కూడా చూపించేస్తుంది. వదిలితే మొత్తం నేనే నాటానని అంటుందేమో. సో చూసినట్టయితే మామిడి చెట్లు చాలా కనిపిస్తున్నాయి కదా. ఇవే కాకుండా ఇంకా ఎక్కువ ఉండేది. వాటర్ లేక కొన్ని చెట్లు అప్పట్లో ఎండిపోయాయంట. మా అత్త మాత్రము కొంగల్ని తరిమే పనిలోనే ఉంది. ఆ కొంగలు ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోయింది కానీ పక్కనే ఉండే పొలంలో వాలింది. మనం ఇలా వెళ్ళిపోగానే అవి మళ్ళా వచ్చి వాళ్తాయంట.
వాటిని గట్టిగా తరమాలంటే టపాసులు పెట్టాలని చెప్పి చేతిలో టపాసులనే పట్టుకొచ్చేసింది. టపాసులు అనేసరికి మా పాప ఆ నుంచి వెనక్కి పరిగెత్తుకుంటా వచ్చేసింది. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాము టపాసులు ఎట్ట పెడుతున్నారో. మా అత్త అయితే చేతిలో కొన్ని గడ్డి తీసుకొచ్చింది. ఆ గడ్డిలో ఈ టపాసుల్ని పెడతారంట. ఒక్కసారి ఇది మనం పేలిస్తే ఆ కొంగలు కాసేపటి వరకు రాదు అని చెప్తున్నారు. సో చూసారా, కొన్ని గడ్డిలో ఒక టపాసులను పెట్టింది మా అత్త. ఇప్పుడు వీటిని పేలుస్తారంట. మా బాబు ఈ సౌండ్కి భయపడతాడు.
జరగన్నాడు, దూరం వెళ్ళిపోయాడు.
ఫస్ట్ మనం ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోతాము.
పరిగెత్తా. చాలు మూసుకో బిడ్డ. ఇక్కడ ఓహో ఆడాడో ఉండేది ఎగిరిపోతుంది.
ఎందుకు?
అరుపులంటే భయం.
ఎలాగోలా ఒక చిన్న దీపావళిని అయితే అక్కడ సెలబ్రేట్ చేసుకొని మళ్ళీ తిరిగి వచ్చేస్తున్నాను. పాప నడుస్తూ ఉంటే ఆ గడ్డి అంతా కాళ్ళకు గుచ్చుకుంటున్నాయంట. నన్ను ఎత్తుకో మమ్మీ అని చెప్తోంది పాప. ఆల్రెడీ నా చేతిలో బాబు ఉన్నాడు, నిన్ను ఎక్కడ నా తల మీద కూర్చోబెట్టుకుంటానా, నువ్వు నడవే అని పాపను నడిపిస్తూ ఉన్నాను. ఈ దారిలో కింద చూస్తూ వెళ్ళాలి కదా, అలా కింద చూస్తూ పాప ఇటు వెళ్ళాల్సింది అటు వెళ్ళిపోయింది. అటు కాదే ఇంటికి వెళ్ళాల్సిన దారి ఇటు అని చెప్పి ఇటు తీసుకొచ్చినాను. ఇందాక మా అత్త ఉతికిన బట్టలన్నింటిని కూడా బాగా ఆరేసింది కదా, ఈ ఎండకి చాలా తొందరగానే ఆరిపోయాయి. ఓ 2 అవర్స్లోనే బట్టలన్నీ కూడా బాగా ఆరిపోయింది. వాటన్నిటిని కూడా మూట కడుతున్నారు మా అత్తయ్య ఇంటికి తీసుకెళ్ళడానికి. ఇలా ఒక సైడ్ మా అత్త బట్టలన్నీ కూడా మూట కడుతూ ఉంటే మా పాప ఏం చేస్తుంది చూడండి. ఇందాక మనం చూసామే ముడుపు తామర చెట్టు, అదేమో అనుకొని అప్పటి నుంచి ఈ ఆకుల్ని టచ్ చేస్తూ ఉంది, అది ఎక్కడ క్లోజ్ అవుతుందేమోనని. ఇది ఆ చెట్టు కాదు, చూడ్డానికి అలాగే ఉంది, కాకపోతే ఈ ఆకులన్నీ కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇప్పుడు మేము వచ్చిన దారిలోనే బీడి ఆకు చెట్టు ఉండిందంట. మా పాప చేతిలో ఉంది చూసారా ఆకు, ఇదే బీడి ఆకు అంట. ఈ ఆకుతోనే బీడీలు తయారు చేస్తారంట. కొంచెం ముందుగా చెప్పింటే నేను కనీసం ఆ చెట్టుని వీడియో తీసింటాను, బట్ మిస్ అయింది. పర్లేదులేండి, నేను ఇంకోసారి చూపిస్తాను. సో ఈ ఆకు అయితే చాలా సాఫ్ట్గా ఉంది. పనిలేని మంగళోళ్ళు పిల్లి గడ్డం గీకినట్టు మా అత్త ఆడ బట్టల్ని మూట కట్టేలోగా నేను ఇక్కడ పిల్లలకి ఓ చిన్న బొమ్మ చేసిద్దామని చెప్పి నేను ఆకుతో ఇలా ట్రై చేశాను. చిన్నప్పుడు ఇలా ఆకుతో ఇలాంటి బొమ్మల్ని చేసేదాన్ని, చాలా బాగా అనిపించేది. సో ఇప్పుడు నాకు అది మళ్ళీ గుర్తొచ్చి పాపకి ఇలా చేసి చూపించాను. దీన్ని చూడగానే ఇంకేముంది, మా పాప నేను చూస్తాను చేస్తానని చెప్పి ఈ ఆకుని చించి చాట చేసేసింది, మొత్తం చినిగిపోయింది. ఇంకా చించించాలే పదామని చెప్పి మూటగట్టిన బట్టలను అయితే బండి మీద పడేసి మా ఇద్దరిని పిల్లల్ని కూడా అందులో కూర్చోబెట్టి మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరో వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Until then bye.